రాజుకు మెలకువ వచ్చింది. తనెక్కడున్నాడో? ఇంతసేపు తను కలగంటున్నాడా? కల అని తెలియగానే మనసంతా ఎంత తేలికపడిందో, ఎంత హాయిగా ఉందో. తనిప్పుడు ఎక్కడున్నాడో? వాయల్పాడులో, తమింట్లో, పక్కనే చెల్లెళ్ళు, తమ్ముడు పడుకొని ఉన్నారు. కళ గుర్తొచ్చింది. వరంగల్లులో ఉన్నట్టుగా, ఏవి హై స్కూల్లో పరీక్షలు రాస్తున్నట్టుగా, గోవర్ధన్ తన వెనక కూర్చున్నట్టుగా, తన ఆన్సర్ బుక్లోకి చూస్తూ రాస్తున్నట్లుగా, ఇన్విజిలేటర్గా వచ్చింది తమకు సైన్స్ పాఠాలు చెప్పిన విజ్ఞానమూర్తి అన్నట్టుగా, అతడు తనను గోవర్ధన్ను పరీక్ష హాల్లోంచి బయటకు పంపించినట్టుగా. ఎంత భయంకరమైన కల! అప్పుడే తెల తెల్లవారుతున్నది. బయట కావు కావుమని అదే పనిగా అరుస్తున్న కాకుల చప్పుడు, కాకి గోల. నాయన ఎప్పుడో లేచి పొలం దగ్గరికి వెళ్ళినట్టుంది. అమ్మ లేచి ఇంటి ముందు వాకిలూడ్చి సాన్పు చల్లుతున్నట్టుంది. ఆశ్చర్యం! తన పరీక్షలు ఎప్పుడో అయిపోయాయి. బాగానే రాశాడు. తప్పకుండా పాస్ అవుతానన్న నమ్మకం ఉంది. ఇవాళ రేపో రిజల్ట్స్ వస్తాయని ఎదురు చూస్తున్నాడు. రిజల్ట్స్ తెలియగానే, తను ఫస్ట్ క్లాస్లో పాస్ అయినట్టు తెలియగానే తను ఆనందంతో గంతులు వేస్తాడు. తను పాస్ అయ్యానని అమ్మా నాన్నలు మురిసిపోతారు. తనకేసి గర్వంగా చూస్తారు. ఊళ్ళో వారందరూ తనని ఎంతో గొప్పవాడంటుగా చూస్తారు. తను వెంటనే వెళ్ళి కాలేజీలో చేరతాడు. ఎఫ్ఏ చదువుతాడు. ఇప్పుడు ఎఫ్ఏ అనడం లేదుట, పియూసీ అంటే ఫ్రీ యూనివర్సిటీ కోర్స్ అంటున్నారట. తను పీయూసీలో చేరతాడు. తర్వాత బిఏ చదువుతాడు. తర్వాత ఎంఏ చదువుతాడు. ఇదంతా నిజంగా జరుగుతుందా? తను కాలేజీలో చేరి బిఏ చదువుతాడా? తర్వాత హైదరాబాద్ వెళ్ళి ఎంఏ ఎంఏ చదువుతాడా? ఎంఏ చదవాలంటే హైదరాబాద్ వెళ్ళాల్సిందే. వరంగల్లో బిఏ వరకే ఉందట. నాయనగారు తనను బిఏ చదివించి తర్వాత హైదరాబాద్ పంపించి ఎంఏ చదివిస్తాడా? ఇదంతా జరిగే పనేనా? తను పగటి కలలు కంటున్నాడు. ఈ గాలిమేడలు కూలిపోక తప్పదు. ఈ పగటి కలలు చెదిరిపోక తప్పదు. రాజు పక్క మీద పడుకుని అటు ఇటు దొర్లసాగాడు. నాయనా నిన్ను బాయికాడికి రమ్మన్నాడు, లేలే అంటుంది వాళ్ళమ్మ. అతనికి ఇంకాసేపు అలాగే పడుకోవాలని, కలల్లో తేలిపోవాలని ఉంది. దబ్బున లేచి బాయిదాకా పోయిరాపో మట్టి బండి కట్టి మట్టి తోల్తాడంట్రా, కాసేపు జీతగాండ్లతోటి ఉండిరాపో, మనం వెంటుండకపోతే వాళ్ళేం పని చెయ్యరు, వట్టిగానే కూర్చుని ముచ్చట్లు పెట్టుకుంటారు. లే దబ్బుల్లే, జాము చెయ్యకు, నువ్వు మట్టి బండి తోటుంటే మీ నాయన వేరే ఇంకేదన్నా పని చూసుకుంటాడు అంటోంది అమ్మ. ఇక తప్పదు, తను లేవాలి, బాయికాడికి పోవాలి, జీతగాళ్లతోటి ఉండాలి, వాళ్ళ మీద పెత్తనం చెయ్యాలి. వాళ్ళు ఏం చేస్తున్నారో అనుక్షణం వాళ్లను దొంగలను కాపలా కాసినట్టుగా కాపలా కాస్తుండాలి. ఒక్క క్షణం కూడా వాళ్ళు పని చేయకుండా ఉండొద్దు. అలా ఉంటే వాళ్ళని వెంటనే కోప్పడాలి, తిట్టాలి. తన తోటి మనుషులను దొంగల్లా చూడటం తనకు చేతకాదు. రాజు కళ్ళు మూస్తూ తెరుస్తూ లేచి కూర్చున్నాడు. మెల్లగా మంచం దిగాడు. అమ్మ ఇంటి ముందున్న కడప కడిగి పుదిస్తుంది. రాజు బయటకొచ్చి గొళ్ళెం దగ్గర గొళ్ళెం దగ్గరికెళ్ళి ముఖం మీద నీళ్లు చల్లుకున్నాడు. నిద్రమత్తు వదిలినట్టు అనిపించింది. పొలం దగ్గరకు వెళ్ళాక వేపపుల్ల తీసుకొని పండ్లు తోముకుని అక్కడే బావిలోకి దిగి ముఖం కడుక్కోవాలనుకున్నాడు. జాము చెయ్యకు, దబ్బున పో, ఆలస్యంగా పోతే మీ నాయనకు కోపం వస్తుంది, మాటలు అంటాడు, నువ్వు నొచ్చుకుంటావు, గోళంలో నీళ్లు పోస్తూ వాళ్ళ అమ్మ అంటోంది. చేదబావిలోంచి నీళ్లు చేది బిందెతో గోళంలో పోస్తున్న అమ్మని చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. చీకటితోటి లేచింది మొదలు మళ్ళీ చీకటి పడేదాకా ఎప్పుడు ఏదో పని చేస్తూనే ఉంటుంది. రాజు వీధిలోకి వచ్చాడు. వాళ్ళ ఇంటి పక్కనే సత్యం చిన్నాయన ఇల్లు. ఆయన అప్పుడే బయటకు వచ్చాడు. ఏమ్రా రాజు, ఎక్కడికి అన్నాడు సత్యం రాజును చూడగానే. బాయికాడికి, మట్టి తోల్తాండ్రట, నాయనా లేవంగానే రమ్మని చెప్పిపోయిండు అన్నాడు రాజు. నేను కూడా అటే వస్తున్నా, మాట్లాడుకుంటా పోదాంపా అన్నాడు సత్యం. రాజు వాళ్ళ చిన్నాయన వెంట నడవసాగాడు. ప్రతి ఇంటి ముందు ఆడవాళ్ళు వాకిళ్ళూడ్చి సాన్పు జల్లుతున్నారు. సత్యాన్ని రాజును చూడగానే వాళ్ళు పక్కకు తప్పుకొని వాళ్లను వెళ్ళనిచ్చారు. పరీక్షలు బాగా రాసినవారా అన్నాడు సత్యం. బాగానే రాసిన అన్నాడు రాజు. మా ఊరు నుంచి మెట్రిక్ పరీక్షలు రాసిన మొట్టమొదటి విద్యార్థివి నువ్వే. నువ్వు తప్పక కామ్యాబ్ కావాలే. తప్పకుండా కామ్యాబ్ అయితా. కామ్యాబ్ అయినాక ఏం చేస్తావు? కాలేజీలా షరీక్ అయితా, పీయూసీ చదువుతా. మెట్రిక్ అయిపోయినాక చదివేది ఎఫ్ఏ కాదా? ఇది వరకు ఎఫ్ఏ అనేటోళ్ళు ఇప్పుడు ఎఫ్ఏ తీసేసి పీయూసీ అని పెట్టిండ్రు. పీయూసీ అంటే ఏందో? Pre university course. P U C ఒక్క సంవత్సరమేనట, తర్వాత బిఏ మూడు సంవత్సరాలట. గట్లనా? బాగానే ఉంది కానీ మెట్రిక్ అయిపోగానే మీ నాయన నీతోటి నౌకరీ చేపిస్తానని ఊరంతా చెప్పుకుంటాండు. నువ్వేమో పీయూసీ చదువుతానని బిఏ చదువుతానని కలలు కంటా అన్నావు. నేను నౌకరీ చెయ్యా, చదువుకుంటా. మొన్న ఒకరోజు మీ నాయన నిన్ను మెట్రిక్ అయిపోగానే నౌకరీ చేపిస్తానని మన ఊరి పట్వారితోటి చెప్తుంటే నేను ఊరుకోక వానితోటి గిప్పుడే ఏం నౌకరీ చేపిస్తావు?
ఇప్పుడే ఏం నౌకరి చేపిస్తావు తీ, వానికి చదువులా చాలా తెలివి ఉంది, వాణ్ణి చదివిపి అన్నా. గంతే, నా మీదికి తోకదొక్కిన తాచోలి లేచిండు. నువ్వే వానికి ఇట్లాంటి బుద్ధులు నేర్పుతున్నావా అన్నాడు. చేతులు ఒక్క పైస లేదు, ఎట్లా చదివించమంటావు అన్నాడు. ఆయన ధోరణి చూస్తే నిన్ను చదివించే ఆశ కనబడతలేదు. ఆయనను కూడా బలవంతం చేసేటట్టు లేదు. నిజంగానే ఆయన చేతిలో పైసలు లేవు. నిరుడంతా కరువైనాయే, జీతగాళ్ళకే గింజలు బాగు తెచ్చి కొలిచిండ్రు. ఇక నిన్నెట్లా చదివిస్తాడు? నువ్వు ఏదైనా నౌకరి చేయక తప్పేటట్టు లేదురా. నీకు నిజంగా చదువు మీద అంతా కాయిషుంటే నౌకరి చేసుకుంటూ కూడా చదువుకోవచ్చు. నువ్వు కూడా నన్ను నౌకరి చేయమని అంటున్నావా చిన్నాయనా అన్నాడు రాజు. ఏం చేయమంటావురా, పరిస్థితులు చూడపోతే గట్లనే ఉన్నాయి. సరే, నీ నీ నతీజలు వచ్చినాక మళ్ళోసారి నేను మీ నాయనతోటి మాట్లాడతా గాని నీ నీకు సంగతి చెప్పాలి. ఈ ఎండాకాలంలో మళ్ళా మన దేశంలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఇవి రెండో సార్వత్రిక ఎన్నికలు. మొదటిసారి పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగినాయి. ఇప్పుడు ఐదేళ్ల తర్వాత రెండోసారి ఈ యాభై ఏడులో జరుగుతున్నాయి. ఈ ఎన్నికలల్లో నువ్వు మా పార్టీ కోసం ఏదన్నా పని చేసి పెట్టాలి. నీ అసొంటి చదువుకున్నాడు మా పార్టీలో పనిచేస్తే మాకు కొండంత అండ అన్నాడు సత్యం. నేనేం చేయాలో చెప్పు సిన్నాయనా. ఈసారి మా పార్టీ తరఫున ఎస్వీకే ప్రసాద్ అనే ఆయన పోటీ చేస్తున్నాడు. మనం ఆయనను గెలిపించాలి. వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఊరి బయటకు రాగానే వాళ్లతో మరో ఇద్దరు కలిశారు. అందులో ఒకరి పేరు దుస్సా శంకరయ్య, మరో అతని పేరు చింతకింది వెంకటయ్య. వాళ్ళిద్దరూ సత్యం చిన్నాయనకు చాలా సన్నిహితులని రాజుకు తెలుసు. దుస్సా శంకరయ్య మొదట్లో సత్యం చిన్నాయనతో పాటు సంఘంలో పనిచేసినోడేనని, తర్వాత సరెండర్ అయ్యిండని రాజుకు తెలుసు. రేపో ఎల్లుండో మన ఊర్లో కాంగ్రెస్ వాళ్ళు మీటింగ్ పెడతారట, మనం ఎప్పుడు పెడదామా మనం ఎప్పుడు పెడదామంటారు అన్నాడు దుస్సా శంకరయ్య. మన పార్టీ వాళ్ళు ఎప్పుడంటే అప్పుడే. అసలు నన్ను అడిగితే మన పార్టీ వాళ్ళు పెద్ద పొరపాటు చేసిండ్రు అన్నాడు చింతకింది వెంకటయ్య. ఏం పొరపాటు అన్నాడు సత్యం. మన పార్టీ తరఫున పోటీ చేసేటందుకు ఇక్కడోళ్ళు ఎవరూ లేరని ఎక్కడనో ఉన్న ఎస్వీకే ప్రసాద్ను పట్టుకొచ్చి ఇక్కడ నిలబెట్టిండ్రు అన్నాడు చింతకింది వెంకటయ్య. ఎస్వీకే ప్రసాద్ ఎక్కడివాడో కాదు, ఇక్కడ మన ఏరియాలనే సాయుధ పోరాటం అప్పుడు పార్టీ కోసం చాలా పనిచేసిండు అన్నాడు సత్యం. ఎప్పుడు పనిచేసిండు? నేనైతే ఆయన పేరు ఇప్పుడే వింటున్నా అన్నాడు వెంకటయ్య. పార్టీ సాయుధ పోరాటం చేస్తున్న రోజుల్లో మన ఏరియాను ఎస్వీకే ప్రసాద్కి అప్పగించిండ్రు. అప్పుడు పార్టీ అండర్ గ్రౌండ్లో ఉంది కాబట్టి ఆయన పేరు ఎక్కువ మందికి తెలియలేదు అన్నాడు సత్యం. అది నిజమే కావచ్చు, కానీ ఆయన పుట్టి పెరిగింది అయితే ఇక్కడ కాదు కదా. నువ్వు మాత్రం పార్టీలో పని చేయలేదా? ప్రాణాలుడ్డి పోరాడలేదా? ఈ ఏరియాలో నిన్ను మించిన పార్టీ నాయకుడు ఎవరున్నాడు? న్యాయంగా పార్టీ టికెట్ నీకే రావాలే అన్నాడు దుస్సా శంకరయ్య. నీకే గనుక పార్టీ టికెట్ ఇచ్చుంటే గా సుధాకర్ రెడ్డి చిత్తుగా ఓడిపోయేటోడు అన్నాడు వెంకటయ్య.
ఇప్పుడు కూడా సుధాకర్ రెడ్డి ఓడిపోవుడు, మన అభ్యర్థి ఎస్వీకే ప్రసాద్ గెలుచుడు ఖాయం అన్నాడు సత్యం. ఏం గెలుచుడో ఏమో, ఇక్కడికి పోయినా ఆగి ఎస్వీకే ప్రసాద్ అంటే ఎవరనే ప్రజలు అడగబట్టిర్రు, వాళ్ళకి ఏం జవాబు చెప్పాలే అన్నాడు దుస్సా శంకరయ్య. ఓకే ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఒక చిన్న విరామం తీసుకుందాం. మిగతా కథ నేను ఇప్పుడే చదివి వినిపిస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.